అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
అమ్మ, ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఈ అష్టలక్ష్మి చెంబు అని ఒకటి వెండి చెంబు వస్తుంది. ఆ చెంబులో పెట్టి కలిసం ఆ చెంబులోనే పెట్టి పూజ చేయాలి, వెండి పళ్ళెంలో పెట్టి తాంబూలం ఇవ్వాలి, అలా చాలా వరకు మనకి చెప్తున్నారు కదా, దీని గురించి మీరేమంటారమ్మా?
మీరు ఇలాంటి క్వశ్చన్స్ ఎన్ని అడిగినా ధర్మం పాటించకుండా కూడా ఇవన్నీ కూడా సంభవం అయ్యేవి కాదు. భగవద్ అనుగ్రహం సంభవం అయితే ధర్మం పాటించడం వల్లనే. వెండి కంచాలో ఇచ్చుకుంటారా, వెండి చెంబులు పెట్టుకుంటారా, బంగారపు చెంబులు పెట్టుకుంటారా, మీ ఆర్థిక స్తోమతను అనుసరించి మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. అది మీ వ్యక్తిగత అభిరుచి అంతే తప్ప దానికి మహాలక్ష్మీదేవికి సంబంధం ఏమీ లేదు. మనకి కార్తీక మాసం చివరిలో పోలి కథ, పోలీస్ వర్గం కథ అని ఉంటుంది. ఎంత బ్రాహ్మణోత్తములైనా సరే కార్తీక మాసం చేసేవాళ్ళు పోలీస్ వర్గం కథ చదవకుండా కార్తీక మాసం పూజ సంపన్నం అవ్వదు, ఫలితం రాదు. ఇంత ముప్పై రోజులు చేశాక మన దగ్గర ఉంది మనం ఆడంబరం చూపించుకుంటాం. ధనం ఉన్నవాడు బంగారపు కంచము, బంగారపు కలసము వాడతారు, తప్పులేదు, వాడచ్చు కూడా. ఆ తర్వాత కొందరు వెండి వాడతారు, లేనివాడు ఇత్తడి వాడతాడు, అది లేనివాడు రాగి వాడతాడు, అది లేనివాడు మట్టి కలశం వాడుకుంటాడు. అది కాదు, అమ్మవారు అది చూడదు. అమ్మవారే కాదు, అసలు పరమాత్మ ఏ దైవమైనా కూడా అది చూడరు. వాళ్ళు వాళ్ళు యథాశక్తి చేసుకోమని పూజలోనే ఉంది. ధనవంతుడు బంగారంలో పెడతాడు, వాడు అది ఉన్నా కూడా దాచుకొని నేనేదో ఒక చిల్ల పెంకులో పెడతానంటే చెల్లదు. మరి అప్పుడు బంగారం ఎందుకు బీరువాలోనే ఆవిడ లాగేసుకుంటుంది, అప్పుడు వీడి తిక్క కుదురుతుంది అనమాట. లేనివాడు అప్పులు చేసి వెండులు బంగారాలు కొనుక్కురావడం కూడా తప్పే. అప్పులు చేసి పూజలు చేయకూడదని కూడా శాస్త్రంలో ఉంటుంది. ఈ అష్టలక్ష్మి చెంబులే పెట్టాలి, ఇవన్నీ కూడా మనకి ఎక్కడ అంటే పురాణాల్లో కనపడవు. ఈ మధ్యకాలంలో మరి ఈ షాపులు ఎక్కువైపోయాయి కదా, ఈ పూజా వస్తువుల షాపులు, పూజా ద్రవ్యాల షాపులు ఎక్కువయ్యాయి. మరి వీళ్ళు షాపింగ్లకు వెళ్ళినప్పుడు అలాంటివి ఏదన్నా ఆకర్షణీయంగా ఆ అద్దాల అలమారలో కనపడుతుంటే ధనం వెచ్చించి కొనుక్కుంటున్నారు, తప్పులేదు, చేసుకోవచ్చు. కానీ అల్యూమినియము మెటల్తో చేసినవి మాత్రం ఎప్పుడూ దేవుడికి వాడకూడదండి. ఆభరణాలకు వాడకూడదు, ఈ ప్లేట్లు, చెంబులు, దీపాలకు కూడా వాడకూడదు. పంచలోహాల్లో ఏదైనా వాడుకోవచ్చు, రాగి వాడుకోవచ్చు, ఇత్తడి వాడుకోవచ్చు, కంచు వాడుకోవచ్చు, వెండి వాడుకోవచ్చు, బంగారం వాడుకోవచ్చు, పంచలోహాలు కలిపినవి వాడుకోవచ్చు. కానీ ఈ మెటల్తో చేసినవి, అల్యూమినియంతో చేసినవి, ఈ ఇనుముతో చేసినవి, స్టీల్తో చేసినవి కూడా అది కొంచెము దానికి శని దోషం ఉంటుంది కాబట్టి అది పూజలో అసలు పనికిరావు, అపవిత్రం కూడా. ఈ పంచలోహాలకి దోషం ఉండదు, ఈ పవిత్రం, వాటిని వాడకూడదు. అలాగే ఈ నగలు అలంకారం చేస్తున్నారు ఈ మధ్య. ఆ నగల్లో కూడా అల్యూమినియం మీద గోల్డ్ ప్లేటింగ్, మ్యాటే ఫినిషింగ్ వేసిన నగలు వాడకూడదు. రాగి మీద గోల్డ్ ప్లేటింగ్ వేసినవి, ఇత్తడి మీద గోల్డ్ ప్లేటింగ్ వేసినవి వాడుకోవచ్చు దేవుడికి కూడా. వెండి మీద గోల్డ్ ప్లేటింగ్ వేసినవి వాడుకోవచ్చు, వెండి నగలు, బంగారు నగలు కూడా వాడుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ యథాశక్తిని అనుసరించి అందరూ పూజ చేయాలి కానీ ప్రతి ఒక్కరూ వైభవంగా చేయాలనేది ఎక్కడా లేదు. ధర్మం వాళ్ళు వైభవంగా చేసుకోవచ్చు, లేని వాళ్ళు పోలి ఎలా చేసింది, భక్తి చాలా ప్రధానం.
ఆ ప్రేమ చాలా ప్రధానము. మనం ఎలా అయినా సరే పూజ చేసుకోవాలి అనే ఆ శ్రద్ధ ఏదైతే ఉంటుందో అది చాలా ప్రధానం. ఆ శ్రద్ధ మీద, భక్తి మీద దృష్టి పెట్టాలి కానీ ఆడంబరాల మీద దృష్టి అవసరం లేదు. మనం ఆడంబరంగా చేయడము, నలుగురిని పిలిచి గొప్పగా చూపించుకోవడము, ఇంకెవరన్నా అంతకంటే గొప్పగా చేస్తే అయ్యో అని వీళ్ళు ఏడ్చుకోవడము, ఇదంతా కూడా అజ్ఞానమే. అవసరం లేని పనులు, అక్కర్లేని పనులు. వారు వాళ్ళ యథాశక్తి అందరూ చేసుకోండి. అష్టలక్ష్మి చెంబులు పెట్టాలి అని కూడా ఏమి లేదు, మామూలు కలశం పెట్టుకోవచ్చు. ఆ కలశం కూడా ఎందుకంటే పాత రోజుల్లో గ్రామాల్లో ఫోటోలు, విగ్రహాలు విరివిగా దొరికేవి కాదు. ఇప్పుడు లక్ష్మీ పూజ చేయాలి, లక్ష్మీ ఫోటో కావాలనుకుంటే ఊర్లో దొరకదు, విగ్రహం దొరకదు. ఏ తీర్థయాత్రలకు పోయినప్పుడు తెచ్చుకునేవాళ్ళు. అది లేనప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఒక చెంబు తీసుకొని రాగితో ఇత్తడితో దానిలోకి వడ్లు కానీ నవధాన్యాలు కానీ నీరు కానీ పోసి అందులోకి ఆ లక్ష్మీదేవిని ఆవాహన చేసి ఆ చెంబును లక్ష్మీ స్వరూపంగా భావించి ఒక రవికెలు కూడా చుట్టేసి పువ్వులు అవి వాటితో అలంకరించేసి పూజ చేసుకొని అయిపోయిన తర్వాత ఆ కలశం తీసేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు కలశం కూడా అక్కర్లేదు, ఒక ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు, చిన్న విగ్రహం ఉంటే దానికి చేసుకోవచ్చు, లేదు మేము కలశం పెట్టుకుంటామంటే కలశం కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. కలశం ప్రధానంగా రాగి కలశం అయి ఉండాలి. కలశం ఎప్పుడూ రాగే వాడతారు కలశానికి. మేము వెండి బంగారాలు వాడుకుంటాము ఉన్నాయి అనుకున్న వాళ్ళు చక్కగా అది కూడా వాడుకోవచ్చు. కానీ అమ్మవారు చూసేది మాత్రం ధర్మాన్ని, భక్తి శ్రద్ధలను చూస్తుందండి, అంతే. పేదవాళ్ళు చేస్తున్న ఆమె చూసే ధర్మాన్నే.
చాలా సంతోషం అమ్మ. ఈ శ్రీచరణ ఛానల్కి ఇంతటి విలువైన సమాచారాన్ని మా ప్రేక్షకులకి అందిస్తున్నందుకు చాలా ధన్యవాదాలమ్మా.
చాలా సంతోషం అండి, మీకు కూడా ధన్యవాదములు. మీ sricharana studios ప్రేక్షకులందరికీ కూడా అనేక దాసోహములు, అనేక మంగళాశాస్త్రములు తెలియజేసుకుంటున్నాను. కృష్ణార్పణం.